గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తుంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశులకి సానుకూల పరిణామాలు ఎదురైతే మరికొన్ని రాశులకి ప్రతికూల పరిణామాలు ఎదురవుతాయి. వ్యక్తుల జాతకాల ప్రకారం కొన్నిసార్లు మంచి, మరికొన్నిసార్లు చెడు ప్రభావాన్ని చూపుతాయి. ఈ నెలలో నాలుగు ప్రధాన గ్రహాలు తమ రాశులను మార్చుకోపోతున్నాయి. కొన్ని రాశుల వారి జీవితం june nelalo పూర్తిగా మారిపోబోతుంది. మరి ఆ రాశులేమిటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా మేషరాశి. ఈ రాశి వారి వృత్తి వ్యాపారాలు మెరుగుపడతాయి. అదృష్టం తోడుగా ఉంటుంది. చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. పిల్లల వైపు నుంచి ఒక శుభవార్తను వింటారు. కెరీర్లో విజయం సాధించడంతో పాటు కొత్త ఉద్యోగాలు వస్తాయి. తండ్రికి సంబంధించిన వివాదాలు కొలిక్కి వస్తాయి. రెండవది vrushabha rasi. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే లాభాలు పొందుతారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. కొత్త స్నేహితులను కలుస్తారు. మూడవది simha rasi. కొన్ని మంచి పనులు చేస్తారు. అసంపూర్తిగా ఉన్న వ్యాపారాన్ని తండ్రి సహాయంగా దిగ్విజయంగా పట్టాలెక్కిస్తారు. దీనివల్ల మీ మనసు ఎంతో సంతోషంతో నిండిపోతుంది. కొత్త ఆదాయ వనరులు వస్తాయి. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.